నా పేరు మ్యాజిక్ అరుణ వెంకటేశ్వర్లు. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను కొంతమందికి ఇచ్చాను సార్. ఒక అతనికి పెరాలసిస్ పేషెంట్కి ఇచ్చాను సార్. అది వరంగల్ డిస్టిక్ ఉంది, అన్నారం అని ఆ విలేజ్ అతనికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ ఉన్నాను సార్. ఆయన నేను కట్టబట్టి నడుస్తున్నప్పుడు నేను ఆయనకు తెలియకుండా వీడియో తీశాను సార్. వెనుక నుంచి తీశాను, ఆయనకు తెలిస్తే బాగుండదని. తర్వాత నేను ఫోన్ చేస్తే నేను కట్టే వదిలేసి నడుస్తున్నాను, ఇప్పుడు మా ఇల్లు కడుతున్నారు, మా ఇంట్లో మట్టి పోస్తే ఆ మట్టిని నేను పారతోటి తీస్తున్నాను, గడ్డపార వేసి ఇట్లా తోముతున్నానని చెప్పాడు సార్, తోముతున్నానని. అయితే నేను నమ్మను అంటే నేను ఆయన ఇంటికి వెళ్ళలేదు, నేను నమ్మను, మీరు వీడియో తీసి పెట్టండి అని అంటే ఆ తవ్వుతున్నట్టు వీడియో తీశాడు సార్. ఆ మట్టి పోస్తున్నట్టు, ఆ గంపలు వేసి ఇట్లా మట్టి పోస్తున్నట్టు తీశాడు. చాలా హ్యాపీ అనిపించింది సార్. నేను ఆ వీడియోను మా గ్రూప్లో కూడా షేర్ చేశాను, మా అప్లైన్ గారికి కూడా ఇచ్చాను సార్. ఇంకొక అతను నాకు హైదరాబాద్లో రైల్వే స్టేషన్లో కలిశాడు సార్. పెద్ద ఆయన, 70 సంవత్సరాలు ఉంటాయి, కట్టెబట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు. నేను వాళ్ళని చూసి పలకరించాను. బస్సుకు వెళ్తున్నారు, బస్సు కోసం వెళ్తున్నారు, అయినా కూడా నా కార్డు ఇచ్చాను సార్. నా నెంబర్ తోటి కాల్ చేయండి అని నా వేరే కార్డు ఇచ్చాను. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేశారు, వివరాలు చెప్పాను. సార్ తీసుకురండి అంటే తీసుకుపోయి ఇచ్చాను. 10 డేస్లో ఆయనే మంచం మీద ఇట్లా పడుకొని నొప్పి ఉండేదట, కాసేపు కూర్చునేవాడు కాదంట. ఆయన నేను హ్యాపీగా లేచి నడుము నొప్పి పోయింది సార్, నేను లేచి కూర్చుంటున్నా సార్, నేను మంచిగా ఇప్పుడు చాలా అసలు తెలియని ఉత్సాహం వస్తుంది సార్, మీకు దండం సార్ అంటాను. నాకు నా చిన్న వయసు, ఆయన ఆ వయసులో చెప్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కావాలి సార్ నాకు, నా లైఫ్ ఏదో చేంజ్ అవుతున్నట్టు, నేను ఇంకా ఎనర్జీ వస్తున్నట్టు అనిపించింది అని చాలా ఫోన్ చేశారు సార్. Thank you. ఇంకొక ఆమెకి ఇచ్చాను సార్. ఆమె కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటాయి, మా ఊర్లో ఇచ్చాను, మాది ఆగపేట. ఆమెకి ఇచ్చాము. ఆమె లేచి నడిచేది కాదు, కనీసం వాకిలు ఊడ్చేది కాదు సార్, ఇట్లా గ్లాస్ కూడా పట్టుకునే ఆమె కాదు. నేను ఆమె దగ్గర కూడా వెళ్ళలేదు, అంటే మెడిసిన్ అది ఇచ్చాను, మన ప్రోడక్ట్ ఇచ్చాను. తర్వాత వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు, మంచం నుంచి లేకుండా ఈ నొప్పులు అనేది ఇప్పుడు లేచి వాకిలు ఊడుస్తుంది, చట్నీ నూరుతుంది సార్, అంటే రోకల బండతోటి చట్నీ నూరుతుంది. చాలా హ్యాపీగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది వాడండి, ఇది బాగుంటుందని చెప్తున్నది. అంతకంటే ఎక్కువ హ్యాపీనెస్ ఏందని వాళ్ళ బాబు అన్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది సార్. రియల్లీ ఇది కనిపెట్టిన మనకు తీసుకొచ్చిన లయన్ ప్రసాద్ గారు దేవుడు, ఇది సంజీవిని సార్. రియల్గా నేను ఎప్పుడు చూడలేదు, కానీ ఇది రియల్గా చూస్తున్నాం మేము. మాకు అందించిన అందరికీ కృతజ్ఞతలు. Thank you sir.
Yes sir, yes sir, super sir, super, very good, very good sir. నిజంగా నిజంగా చాలా చాలా మంచి సర్వీస్ చేశారు మీరు సార్. ఎవరికైనా మనం చేస్తున్నది ఇక్కడ సర్వీస్ అనండి, తర్వాత బిజినెస్ అది. ఎందుకంటే వాళ్ళకి చాలా చక్కటి ప్రొడక్ట్ ని వాళ్ళకి అందించడమే మనం ప్రధానమైన ధ్యేయం ఇది. వెరీ గుడ్ సార్, చాలా చాలా మీరు మ్యాజిక్ లో అక్కడే కాదు సార్, అక్కడ కూడా మ్యాజిక్ చేశారు. మన ప్రొడక్టే మ్యాజిక్ అండి. Okay sir, thank you, thank you.